Hi friends, welcome to Chandrakala tips. నేను మీ చంద్రకళ. ఈరోజు చేయబోయే రెసిపీ దొండకాయ కర్రీ అండి. అది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నె వేడెక్కాక సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అవి వేగాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది కరివేపాకు వేసుకుంటే. కరివేపాకు వేగాక మనము దొండకాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో ఉల్లిగడ్డలు వేసుకోవాలి సరిపడా. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయ్యాక కొంచెం మెంతి కూడా వేసుకోవాలి. మెంతి కొంచెం ఫ్రై కావాలి. అందులోనే కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కట్టెలు ఉంటాయి కదా, అవి ఇందులో వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. ఆకేమో తర్వాత లాస్ట్లో వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. తర్వాత మనం కట్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక దొండకాయలని ఇలా కట్ చేసుకున్నా ఏం కాదు, లేకపోతే చిన్నగా వక్కలాగా కట్ చేసుకున్నా ఏం కాదు, రెండు ఎట్లా చేసినా బాగుంటుంది. ఇట్లా చేస్తే కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలన్నట్టు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, హాఫ్ స్పూన్ సరిపోతుంది. వేసి కలుపుకోవాలి వీటన్నింటిని. దొండకాయలు కొంచెం ఉన్నా సరే మనం వెడల్పాటి గిన్నె తీసుకుంటే కర్రీ మంచిగా ఉడుకుతుంది అన్నట్టు, టేస్ట్ కూడా బాగుంటుంది అట్లా చేసుకుంటే. వీటిపైన ఒక మూత పెట్టుకోవాలి. మూతలో కొంచెం నీళ్లు పోసుకోవాలి. ఇట్లా పోసుకోవడం వల్ల కర్రీ మంచిగా ఉడుకుతుంది. చిన్న మంట మీద పెట్టాలండి మూత పెట్టేసి. అడగంటకుండా ఉండడం కోసం మళ్ళీ ఒకసారి తీసి కలుపుకోవాలి. కర్రీ అయ్యేలోపు త్రీ టైమ్స్ అట్లా కలుపుకుంటే సరిపోతుంది. అడగంటకుండా చూసుకోవాలి, మాడిపోతే టేస్ట్ ఉండదు కదా మళ్ళీ కర్రీ. పసుపు వెంటనే వేయకూడదు, తర్వాత వేసుకోవాలి. కొంచెం సరిపడా కారం ఉప్పు వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది జీలకర్ర పొడి అండి, జీలకర్ర పొడి చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది కర్రీ. టేస్ట్ బాగా రావాలంటే ఇలా ట్రై చేసి చూడండి మీరు ఇంట్లో. ఇవన్నీ వేసాక ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి రెండు నిమిషాలు అట్లా మగ్గనివ్వాలి. ఇట్లా చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరే అంటారు కర్రీ చాలా బాగుందని. చూడండి, చాలా బాగా మగ్గింది కదా కర్రీ. ఇట్లా కలుపుకున్నాక మళ్ళీ మనం ఇందులో కొంచెం రెండు స్పూన్లంతా నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వుల పొడి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ ఇంకా. ఇట్లా నువ్వుల పొడి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఇలా అన్నంలో తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కర్రీ మాత్రం మీరు ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.